హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో మనమైతే శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ నుంచి కలంకారీ రిలీజ్ చేసినప్పుడు వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలుగా లేదండి బాబోయ్. ఈ ఎండలకి ఈ రెస్పాన్స్ అసలు ఎక్స్పెక్ట్ చేసాం కానీ మరీ ఇంతగా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎంత మంది అంటే టాప్స్ స్టిల్ వీడియో తీయడానికి వచ్చేటప్పుడు కూడా కస్టమర్స్ అయితే వస్తూనే ఉన్నారు. అయితే ఏంటంటే శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అంటే మీకు వచ్చేసరికి ఇంకొక 1 వీక్లో కేర్ ఆఫ్ కలంకారీ హౌస్ అలా ఉంటుందన్నమాట. కలెక్షన్ అయితే అలా మెయింటైన్ చేయబోతున్నాం. మళ్ళీ ఒక కొత్త ఐటమ్ రెడీ అవుతుంది. సో ఐటమ్ ఏంటంటే మీకు వచ్చేసరికి L to 3XL వరకు కూడా టాప్స్ అయితే ఏంటంటే చిన్న చిన్న మోడిఫికేషన్స్తో అండ్ కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ చేయిస్తున్నాము. చాలామంది ప్రీ బుకింగ్ వాళ్ళు ఉన్నారండి. ఒక 4, 5, 6, 7, 10 వరకు కూడా అసలు అమ్ముకునే వాళ్ళు కాదు, రిటైల్ వాళ్ళే ఇంతమంది పెట్టుకునే వాళ్ళు ఉన్నారనమాట. సో ఈసారి లాస్ట్ టైం కన్నా డబుల్ క్వాంటిటీతో మీకైతే కలెక్షన్ అయితే రెడీ అవుతుంది. అండ్ సిటీ మార్కెట్ అండి, షాప్ నెంబర్ 219 గుంటూరు అండి. సో ఈ రోజు వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి కలంకారీ బ్లౌజెస్. అసలు లాస్ట్ టైం మనము బ్లౌజెస్ చూపించలేదని ఎంతమంది ఈ కలెక్షన్ అంటే బ్లౌజెస్ ఎందుకు తీసుకురాలా ఎందుకు తీసుకురాలా అని చెప్పి అన్నారు. అంటే దానికి ముందు కలెక్షన్లో బ్లౌజెస్ చూపించాము, మొన్న వీడియోలో మాత్రం బ్లౌజెస్ చూపించలేదు. చాలామంది అడిగారండి. అందుకని ముందు ముఖ్యంగా బ్లౌజెస్ మీకు రీస్టాక్ అయినాయని చెప్పడానికి ఈ వీడియో అనమాట. వాటితో పాటు వీడియోలో ఒక స్పెషల్ ఐటమ్ ఉంది. మనకు వచ్చరికి బ్లాక్ ప్రింట్స్ అంటారు కదా, అంటే బ్లౌజెస్లోనే బ్లాక్ ప్రింట్స్ అనమాట. ఇప్పుడు ఇవి చూడండి, ఇవి డిజైనర్ వేరు, చీకు మీద బ్లాక్ ప్రింట్స్ అంటే ప్రత్యేకంగా ఇలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. కలంకారీలో ఇదొక టైప్ అనమాట. ఈ మోడల్ కూడా ఉన్నాయి. ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉందండి. సో బ్లౌజ్ అనమాట. సో ఇదైతే సూపర్ అసలు. ఇది హెవీ కలంకారీ మలైలోనే మనకు వచ్చేసరికి ఇన్నర్ అంతా కూడా ఇది ఫస్ట్ చూడండి, రెడీమేడ్ బ్లౌజ్ చాలా మందికి తెలుసండి. సో సూపర్ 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 అనమాట. ఇది మనకి వచ్చేసరికి సైజు కూడా ఇలా ప్రిన్స్ కట్లో మనకైతే రెడీ చేయించారు. రెడీమేడ్ కంప్లీట్గా. వెస్ట్ పార్ట్ చూడండి ఎంత బాగా ఎన్లార్జ్ అవుతుందో. ఇవి వచ్చేసరికి ఏంటంటే సైజు ఎల్ సైజు నుంచి 3XL size వరకు మీకైతే కస్టమైజేషన్లో కలంకారీలో హెవీ లైక్రా వేసి స్టిచ్చింగ్ చేయించారు. ఇది మీకు నేను బ్యాక్ టర్న్ చేస్తాను, ఎందుకంటే పైన మీకు కలంకారీ ఫ్యాబ్రిక్ అర్థమైపోతుంది. ఎందుకంటే కంఫర్టబుల్గా అసలు ఎలా ఎన్లార్జ్ అవుతూ ఎలా ఉంటుంది అనేది. ఇదిగోండి మనకి కంప్లీట్గా ఎక్కడికక్కడ ఓవర్లాక్ చేసేసారు. చూసారు కదా, సైజ్ అంతా కూడా మనకి ఓవర్లాక్ చేసేసారు. అండ్ కింద కూడా మనకి వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా మనకి గ్రిప్ అయితే వచ్చిందనమాట. నెక్ వచ్చేసరికి కొన్నిటికి రౌండ్ నెక్ వచ్చింది, కొన్నిటికి వి షేప్ కూడా వచ్చింది. రెండు చూపిస్తాను. విత్ మనకి వచ్చేసరికి ఎంత ఎన్లార్జ్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, కరెక్ట్గా మనకి యోక్ పార్ట్ చూడండి ఎంత ఎన్లార్జ్ అవుతుందో. సూపర్ అసలు. నేను ఇది వేసుకొని ఒక షార్ట్ చేస్తానండి, అది కూడా మీరైతే వాచ్ చేయండి. సూపర్ అసలు, సూపర్ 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 సూపర్. ఎండలకి పర్ఫెక్ట్. ప్లెయిన్ సారీస్ మీదకి గనక మనం పెట్టుకున్నామంటే మామూలుగా ఉండదు. అలానే కోటా వాటి మీద కూడా దేని మీదకైనా కలంకారీ క్రేజేనండి. సూపర్. ఇందులో వీ నెక్ కూడా ఒకటి ఇచ్చిన ఇప్పుడు మనం రౌండ్ చూపించాం కదా, కొంతమంది ఏంటంటే వీనెక్ ఇష్టపడుతూ ఉంటారు. అలా వాళ్ళకి వీనెక్ కూడా, అది మీకు ఫ్రంటే వీనెక్, బ్యాక్ సైడ్ మళ్ళీ మనకి పైకి వస్తుంది అనమాట. సూపర్ సైజెస్ అస్సలు మర్చిపోవద్దండి. మీకు వచ్చేసరికి L, XL, 2XL, 3XL వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. రెడీమేడ్ బ్లౌజు 850 రూపీస్ అయితే పడుతుంది. ఇది మాత్రం సూపర్ స్టాక్ అనమాట. హెవీ క్వాలిటీ అండి. నో అంటే మనకి కాంప్రమైజ్ అసలు లేదనమాట. ఇది మీకు నేను వేసి కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సరిపోతుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. సూపర్గా ఉంది. ఇది ఎంత చెప్పినా తక్కువే. వచ్చి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒకటి కొనుక్కుందామని వస్తే నాలుగు కొనుక్కుంటారు, అలా ఉంటుంది. మీకు లైఫ్ మాత్రం చాలా రోజులు వస్తుందండి. ఇది ఒక బిజినెస్ ప్రమోషన్ కోసం నేనైతే చెప్పట్లేదు. నిజంగా క్వాలిటీ నచ్చి టెంప్ట్ అయ్యి ఫ్యాన్ అయ్యి చెప్తున్నానండి. అంత హెవీగా అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. నేను కొనుక్కుంటే ఎలా ఫీల్ అవుతానో అలా చెప్తున్నాను. సో ఇప్పుడైతే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మనకు వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజెస్, మనకి పికాక్ గ్రీను, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్లోనే ఇంకా కలంకారీస్ కాబట్టి ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి అంట, చేంజ్ అవుతూ ఉంటాయి. నేను ఒక 6 పెడతా లైన్కి చూడండి. సో రెడ్, మస్టర్డ్ మీద కమలం, బాటిల్ గ్రీను. సో నెక్స్ట్ వచ్చేసరికి వంకాయ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి Krishna blue shade. So Krishna blue shade అనమాట. ఏదైనా ఒకటి ఓపెన్ చేసి పెట్టు. క్రీమ్ కలర్ మీద మనకి ప్యారెట్ డిజైను, క్రీమ్ మీద మనకి లావెండర్, 1 మీటర్ వస్తుందండి, పక్కా 1 మీటర్ వస్తుంది. బ్లూ కలర్, ఇక్కడ చూడండి బర్డ్స్ డిజైన్లోనే మళ్ళీ బ్లూ ఇది, ఇక్కడేమో గ్రీన్ చూసాము. ఇలా మనకి నెంబర్ ఆఫ్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మేడం ఎన్ని పీసెస్ తెప్పించాం మేడం?
500 మేడం.
500 వరకు ఉన్నాయండి. Mustard super super super. ఇది వచ్చరికి మనకి మీటర్ ఉంటుంది. చీర పన్నాలో మనకి మీటర్ అయితే వస్తుందన్నమాట. గుంటూరు అండి, సిటీ మార్కెట్, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండి, షాప్ నెంబర్ 219. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అంటే మాత్రం కలెక్షన్ అయితే చాలా బాగుంది. కలంకారీ కావాలి మలైలో, ఇదంతా కూడా మలై కాటన్ మీద కలంకారీ ప్రింట్స్ సూపర్ ఉన్నాయండి డిజైన్స్ అయితే మాత్రం. ఇవి మనకి ప్రైస్ వచ్చేసరికి 105 రూపీస్ అయితే పడుతుంది. చక్కగా మీరు సింగిల్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఇంకా బ్లాక్ ఒకటో రెండో తీసుకున్నారంటే చాలా వాటి మీద మ్యాచప్ అయితే అయిపోతాయి. ఆల్మోస్ట్ ఎంత స్టౌట్ ఉన్నా కుట్టించుకోవచ్చు అండి. ఎందుకంటే చీర పన్నాలో మనకి 1 మీటర్ వస్తుంది. 105 రూపాయలు ఓన్లీ అండి. అస్సలు మిస్ అవ్వద్దండి. ఆల్మోస్ట్ 500 పీసెస్ అయితే ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. కానీ అది కూడా తక్కువే ఇప్పుడు, తక్కువే.
తక్కువే మేడం. రెస్పాన్స్ మాత్రం అలాగే ఉంది.
ఇప్పుడు కలంకారీ అంటే ఇది సీజను, ఇది టైమింగ్ కాబట్టి మనం ఏంటంటే ఎంత చూపించినా తక్కువే అనమాట. నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీకోసం ఒక పీస్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాను. ఇదిగోండి ప్యూర్ కాటన్ కలంకారీ మనకు వచ్చేసరికి 1 మీటర్ అయితే వస్తుంది. చూడండి మీకు 1 మీటర్ చక్కగా పన్నా మీకు అర్థమవుతుంది కదా, 1 మీటర్ అయితే ఉందన్నమాట. సూపర్ క్వాలిటీ అండి, సూపర్ క్వాలిటీ అస్సలు చాలా అంటే చాలా.
శారీ పన్నా మేడం. ఇట్లా శారీ ఇంత పొడవు వస్తుంది కదా, శారీ పన్నాతో 1 మీటర్ అనమాట.
శారీ పన్నా ఓకే ఓకే
ఎంత హెల్దీగా ఉన్నా సరిపోతుంది అనమాట.
జస్ట్ 105 రూపీస్ ఓన్లీ. సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి 3-4 మంత్స్ ఎవరైనా కూడా కలంకారీస్ ఈ కాటన్ వీటి మీదే ఉంటారు కాబట్టి మంచి బెస్ట్ కలెక్షన్ ఈ ఎండలకి, ఈ సమ్మర్కి. సో తర్వాత కూడా అండి, ఇది సీజన్తో సంబంధం లేదు. ఎనీ టైం కలంకారీ ఒంటి మీద ఉంది అంటే మనకి కూడా ఏదో తెలియని డిగ్నిటీ అనమాట. అంటే చూసే వాళ్ళకి కూడా మనకి ఒక డిగ్నిటీగా ఉంటుంది. అందరిలో కూడా మనం స్పెషల్గా కనిపిస్తాము, యూనిక్గా ఉంటుంది. మిస్ అయితే చేసుకోవద్దండి. బ్లౌజెస్లో బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయి కలంకారీలోనే, ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి 7 కలర్స్ అండి. బ్లాక్ ప్రింట్స్ అంటారు. ఇందాక మనం చూసినాము కొంచెం పెద్ద పెద్ద కలంకారీ డిజైన్స్ అయితే వస్తాయి. వీటిని మనకి స్మాల్ బ్లాక్ ప్రింట్ డిజైన్స్ అంటారనమాట. వీటిలో వచ్చేసరికి మెహందీ గ్రీను, మెరూన్ రెడ్, అలానే చామంతి గ్రీను, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి చీకు కలరు చూస్తున్నారు కదా. అండ్ మనకి one more beautiful red colour, and మనకి వచ్చేసరికి మంచి ఆనియన్ షేడ్ అనమాట. ఇవి కూడా మీకు 1 మీటర్ అయితే వస్తాయి. ఈ 7 కలర్స్లోని మీకు ఎంత స్టాక్ కావాలి అన్నా మనమైతే ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇవి వచ్చేసరికి మనకి ప్రైస్ వచ్చేసరికి 115 రూపాయలు అయితే పడుతుంది. అంటే సింగిల్ పీస్ అనమాట. ఇవి కూడా అంతే అండి, మీకు 1 మీటర్ పక్కా వస్తుంది శారీ పన్నాలో. ఇదిగోండి, ఇది పొడవు శారీ పన్నా. శారీ పన్నాలో మీకు 1 మీటర్ అయితే వస్తుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ రెగ్యులర్ అయినా కూడా మీకు ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. ఏదైనా కూడా మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మామూలు కలంకారీ ప్రింట్స్ అయితే మీకు 105 రూపీస్ అయితే పడుతుంది. ఇది వచ్చేసరికి మీకు 115 రూపాయలు అయితే పడుతుంది అనమాట. అసలు కలెక్షన్ అయితే మాత్రం వదులుకోకండి. M to 3XL tops కూడా అయితే మీకు రెడీ అవుతున్నాయి. జస్ట్ ఒక 2 డేస్ టైం ఇవ్వండి చాలు, మీకు వాటికి సంబంధించి కూడా ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో అయితే ఇస్తాను అనమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఇళ్ళ దగ్గర ఏంటంటే ఈ టైంలో ప్లెయిన్ ముక్కల కన్నా కూడా కొంచెం మీరు ఇలాంటివి మెయింటైన్ చేస్తే చాలా బాగా అమ్ముతారు. కస్టమర్లు కూడా మీ దగ్గర కొత్త కొత్త వాళ్ళు వస్తారు, మీ దగ్గర ఈ కలెక్షన్ ఇష్టపడతారు. ముఖ్యంగా ఈ ప్రైస్కి బయట ఎక్కడా లేవన్నమాట. ఇవన్నీ కూడా హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్కి మనం వీవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చాం కాబట్టి ఇస్తున్నామండి. సో నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ అయితే షేర్ చేస్తాను. So next collection dress material అండి. చెప్పాను కదా, ఇది వచ్చేసరికి అసలు మనకి ప్యూర్ కలంకారీలో డ్రెస్ మెటీరియల్ అనమాట. మేడం టాప్ 2.5 మీటరేగా మేడం?
2 మీటర్స్ మేడం.
2 మీటర్స్.
శారీ పన్నాతో 2 మీటర్స్ వస్తుంది అనమాట.
ఆహా, శారీ పన్నాతో మనకి 2 మీటర్స్ వస్తుంది. ఇది మనకి డబల్ మీద ఉంది చూడండి, చాలా వెడల్పు పొడవు పర్ఫెక్ట్గా ఉందన్నమాట.
ఇదిగోండి, పెద్దగా వస్తుంది.
2 మీటర్స్ అయితే వస్తుంది. ఆల్మోస్ట్ 2XL వరకు ఫ్రీ సైజు కుట్టించుకోవచ్చు.
దుపట్టా వచ్చేసి 2.25 వస్తుంది మేడం.
2.25 వస్తుంది. సో పెద్ద దుపట్టా అండి, ఎంత బాగుందో పట్టుకుంటేనే తెలిసిపోతుంది.
పెద్ద దుపట్టా వస్తుంది.
ఇంకా మనం ఈ టైంలో సిల్క్ చున్నీలు ఇవేం వేయలేము. ఇది కొంచెం చూడండి ఎంత పెద్ద చున్నీయో, చాలా బాగుంది. పెద్ద చున్నీ అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే బెస్ట్ ఉంది. స్కార్ఫుల కింద కానీ అండ్ మనం ఉసిరికి ఎండలకి చాలా బాగా యూజ్ చేయొచ్చు అనమాట. ఎంప్లాయీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో నిజంగానే స్వెట్ అబ్జర్వ్ కాబట్టి స్కిన్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. తగలగానే చాలా చల్లగా అనిపిస్తుందండి. మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ని. హ్యాపీగా మీకు నచ్చిన సైజులో మీరైతే అంటే కుట్టించుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి M to 2XL వరకు ఈజీగా అవుతుంది. డ్రెస్ మెటీరియల్ ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ పడుతుంది. బాటమ్ అయితే రాదు. బాటమ్ మళ్ళీ మీకు ఏదైనా విడిగా ప్లాజోస్ కావాలన్నా మేడం గారి దగ్గర ప్లాజోస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. సో కాటన్ ప్లాజోస్ కూడా అందుబాటులో ఉంటాయి అనమాట. వీటిల్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్. ఈ బ్లాక్ చూస్తున్నారు కదా, ఇది మీకు దుపట్టా సూపర్ ఉంది అసలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి బ్లూ కలరు, ఇది దుపట్టా అండి, మంచి రాయల్ బ్లూ కలరు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి లావెండర్ హాతీ డిజైను అండ్ అంటే అంబారీ డిజైన్, ఇది మనకి చున్నీ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పెన్ కలంకారీలో మనకి బర్డ్స్ అండ్ మనకి ఫ్లవర్స్ అనమాట. ఇది మనకి పళ్ళు, సారీ అండి, ఇది మనకి చున్నీ, ఇది మనకి టాప్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పిచ్వాయి కౌ డిజైను, మంచి రాయల్ ఇంక్ బ్లూ షేడ్ అనమాట. ఆల్మోస్ట్ 7-8 కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ప్రతి కలర్కి ఎన్ని పీసెస్ కావాలని అందుబాటులో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 450 రూపాయలు అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇదిగోండి మన కలెక్షన్ రెడీమేడ్ బ్లౌజెస్. ఈరోజు వీడియోలో ఇది హైలైటెడ్ కలంకారీ. ఈ కలెక్షను ఎక్కడ బయట ఎవరు ఇంట్రడక్షన్ చేయలేం, మనమే చేస్తున్నాము. ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీటిలో కలర్స్తో సహా మొత్తం ఆల్ కలర్స్ అయితే నేనైతే షేర్ చేస్తాను. వీడియోలో హైలైటెడ్ పార్ట్ అంటే ఇదే అనమాట. అన్ని కలంకారీసే. అయితే కలంకారీలో కూడా ఈ కలెక్షన్ అయితే మాత్రం రియల్లీ టెంప్టెడ్ అండి. ఎందుకంటే కలంకారీ రెడీమేడ్ బ్లౌజెస్ విత్ మనకి వచ్చేసరికి హెవీ లైక్రా ఫ్యాబ్రిక్లో అనమాట. అస్సలు ఈ కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి, నిజంగా మిస్ చేసుకోవద్దండి. 850 రూపీస్ అయితే పడుతుంది. ఫస్ట్ నేను ఎల్లు ఎక్సెల్, కానీ మీరు పెట్టిన 850 రూపాయలకి 1000% వర్తబుల్ అనమాట. 1000% వర్తబుల్. హ్యాపీగా ఈరోజు కొనుక్కున్నారా, ఈరోజు తీసేసుకొని ఒక ప్లెయిన్ సారీ ఏదైనా కావచ్చు కట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోతారు. 3 మంత్స్ కూడా మీరు కుట్టిన బ్లౌజెస్ అన్ని మీ బీరువాలో లాక్ వేసేస్తారు. ఖచ్చితంగా ఈ కలంకారీసే తీసుకెళ్తారండి. అంత పక్కా బల్లగుద్ది చెప్తున్నాం అనమాట.
<chuckles>
ఎందుకు అంటే ఫ్యాబ్రిక్ మీద అంత నమ్మకం. చూడండి యోక్ పార్ట్ చూడండి, అసలు సూపర్ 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 సూపర్. ఇది ఎల్లు ఎక్సెల్ చూడండి, ఎక్సెల్ పర్ఫెక్ట్ అండి, అసలు పర్ఫెక్ట్. ఈ ప్రైస్కి
బ్యాకు, ఫ్రంట్ 2 కూడా మనకి ప్రిన్స్ కట్ వస్తది మేడం కటింగ్.
సో ప్రిన్సెస్ కట్ అనమాట. ఇది మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఇలా మనకి చక్కగా ప్రిన్సెస్ కట్తో ఇచ్చారు, సూపర్ అనమాట. కొన్నేమో మనకి వి షేప్ వచ్చినాయి, కొన్నేమో రౌండ్ షేప్ అయితే వచ్చినాయి అనమాట. వి షేప్లో కొన్ని డిజైన్స్ చూడండి, మెరూన్ కలర్ ఉంది. అండ్ రౌండ్ కూడా ఏంటంటే మీకు నేనైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ అండి. ఇంకా ఒక రవ్వ కొద్ది లూజే ఉంటుంది తప్ప టైట్ అసలు ఉండదు. ఇది చక్కగా స్కిన్కి మనకి ఫీల్ అనేది అటాచ్ అయిపోయి ఉంటుంది కాబట్టి మామూలుగా లేదండి అసలు. లైట్ కలర్స్కి ఏమో డార్క్ బేరప్ చేయొచ్చు, అసలు ఇంక మ్యాచింగ్ అని ఏం లేదు. కలంకారీ దొరకడమే లక్ అనమాట.
850 రూపీస్ అయితే పక్కా పడుతుంది. కానీ ఈ రేటుకి మీకు కంప్లీట్ వర్తబుల్ అనమాట. మీకు మార్కెట్లో ఏదైనా షోరూమ్స్లో 1500 ఇలాంటి ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నానండి, అన్క్వాలిటీ గురించి, క్వాలిటీ మన్నిక లేని ఫ్యాబ్రిక్ గురించి అయితే మనం మాట్లాడట్లేదు. ఇది కంప్లీట్ క్వాలిటీ గురించి ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ అండి. అంత హెవీగా అయితే ఉందన్నమాట. ఎల్లో కలర్, అలానే మనకి వచ్చరికి మంచి రస్టర్డ్ రెడ్. ఇవన్నీ కూడా ఇలా మంచి ప్యాకింగ్లో అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి బ్రాండెడ్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. నిజంగా ఈరోజు ఎవరు వస్తారో ఒకసారి షాప్కి వచ్చి ఈ వీడియో చూడగానే ఈ కలెక్షన్ పట్టుకొని చూసి నిజంగా బాగుందో లేదో వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. రియల్లీ రియల్లీ నైస్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. Guntur city market, Srilakshmi fashions and shop number 219. అర్థమవుతుంది, అర్థమవుతుంది. టాప్స్ రీస్టాకేగా గుర్తుంది గుర్తుంది. మేడం గారు కూడా అదే పనిలోనే ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీకోసం రీస్టాక్ అవుతాయా అని చెప్పేసి రెడీగా ఉన్నారు. ఆల్మోస్ట్ లాస్ట్ టైం 500 తెస్తే అయిపోయినాయి. ఈసారి ఏంటంటే డబుల్ క్వాంటిటీ అనమాట. కంప్లీట్ డబుల్ క్వాంటిటీతో మీకైతే రెడీ చేస్తున్నారు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈసారి ఎలా రాబోతాయో, ఏ మోడల్లో రాబోతాయో అవన్నీ కూడా కలెక్షన్ వచ్చాకే చూద్దాము. ఎల్ ఎక్సెల్లో కలర్స్ చూసారు కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి 2XL size అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి 2XL size, house wives ఎక్కువ మంది అడిగే సైజు, ఫుల్ స్టాక్ ఉంది. 3XL కూడా ఉందండి. అసలు నిజంగా చాలా చక్కగా ఎన్లార్జ్ అవుతుంది. ఏ ప్లేస్ దగ్గర అయినా కూడా చూడండి ఎంత బాగా, అసలు సూపర్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. హ్యాండ్స్ కూడా కరెక్ట్గా అనమాట. అండ్ ప్రిన్సెస్ కట్ కూడా మీకు బాగా కనిపిస్తుంది చూడండి. ఏ సైజ్ అయినా తీసుకోండి, 850. ఈ కలర్ దొరకదు, గచ్చకాయ కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి మంచి బ్లాక్ మీద చీకు కలరు, థిక్ బ్లాక్ మీద రెడ్ కలర్తో కలంకారీ. అన్ని కలంకారీయేనండి, మొత్తం కలంకారీ, ప్యూర్ మలై మీద మామూలుగా లేదు అసలు కలెక్షన్ అయితే మాత్రం. నాకు తెలిసి అయితే ఈ కలెక్షన్ మన దగ్గర 500 పీసెస్ అయితే ఉన్నాయి. అది నాకు తెలిసి అన్లిమిటెడ్ కాదు, లిమిటెడ్ అనుకుంటున్నా నేను. చాలామంది అడుగుతారు, చాలామందికి నీడ్ ఉంటుంది. అసలు మామూలు బ్లౌజెస్ మీరు ఎంత లైనింగ్ వేసి కుట్టించుకున్నా కూడా ఇంత కంఫర్ట్ అయితే ఉండవన్నమాట. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. Red, maroon, cream, cement colour. So ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్. ఏ శారీ మీదైనా వేసుకోండి, కలంకారీ బ్లౌజ్ అయితే ఆ తీరే వేరనమాట. ఇవన్నీ కూడా 2XL. ఇవన్నీ కూడా మళ్ళీ మీకు ఏంటంటే ఏ కలర్కి ఎన్ని కావాలి అన్నా మనమైతే కలెక్షన్ ఇవ్వగలుగుతాము. ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ 850 రూపీస్ ఓన్లీ అనమాట. సో ఈ ప్రైజ్కి మీరు అనుకున్న దానికన్నా ఈ ప్రైస్ నిజంగా రీజనబుల్. 850 ఉంటుందా? అవునా, 850 అంటే నిజంగానే రీజనబుల్ అండి. నార్మల్ బ్లౌజ్ మీరు తీసుకొని బ్లౌజ్ కుట్టించేపాటికి 600 700 ఈజీగా అవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ప్యూర్ కలంకారీ మీద ఇస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, సూపర్ అసలు. వెస్ట్ పార్ట్ దగ్గర ఏం మనం ఎక్కువ నేనేం సాగదీయలేదు, జస్ట్ కొద్దిగా అలా అంటే పట్టేసింది. అసలు సైజ్ అయితే కంప్లీట్గా పర్ఫెక్ట్ అనమాట. హ్యాండ్స్ కూడా అసలు సూపర్ సూపర్ సూపర్. ఒకటి మీ ముందే నేను ఆల్రెడీ షార్ట్లో ఒకటి పెట్టాను.
చూడండి, సూపర్ అండి, అసలు నిజంగా బాగుంది, నిజంగా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. 850 రూపీస్ అయితే పడుతుందన్నమాట. నెక్స్ట్ 3XLలో కూడా కలర్స్ అయితే షేర్ చేస్తాను. సైజ్ 3XL size అండి. హ్యాపీగా చక్కగా XXLకి 3XL కన్నా ఎక్కువ ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదంతా మనకి లోపల లైక్రా నేను స్టార్టింగ్లోనే చూపించాను. అసలు మెత్తగా ఉంది, మామూలుగా లేదు అసలు. మామూలు అంటే మేడం మీరు తెచ్చిన ఈ కలెక్షన్కి మాత్రం నిజంగా ఫిదా అండి. నిజంగా మామూలు బ్లౌజ్ కన్నా కూడా ఈ బ్లౌజ్ లైఫ్ అయితే బాగా వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఏంటంటే ఎవరు ఇవ్వని కలెక్షను, ఎవరు చూపించని కలెక్షను, ఎవరి దగ్గర మీరు చూడని కలెక్షను ఇంత తక్కువ రేట్లో శ్రీలక్ష్మి ఫ్యాషన్స్లో మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ అయితే పడుతుందన్నమాట. చాలామంది కలంకారీ బ్లౌజెస్ మామూలు కాటన్వి కుట్టించుకొని అంటే ఇన్ని రోజులు అసలు తెలియదు. ఈ లైక్రా ఫినిషింగ్లో ఉన్నవి మాత్రం మీరైతే ఫుల్ చాలా రోజులు వేస్తారన్న నమ్మకం అయితే నాకు ఉంది. అసలు ఒక్క మీ రూపాయి అయితే ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వదండి. అంటే మీరు పెట్టిన 850 రూపాయల్లో చివరి 849 కూడా 850 రూపాయలు ఉంటుంది, అది కూడా యూజ్ అవుతుంది అనమాట. అంత యూజ్ అయితే అవుతుంది. చాలా బాగుంది చూడండి, సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఇదిగోండి మామూలుగా లేదు, ఎంత బాగుంది చూడండి ఫినిషింగ్ అసలు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడగానే ఫస్ట్ ఎవరైనా కస్టమర్స్ షాప్కి రండి, వచ్చి నేను చెప్పినదంతా మీకు అలా ఉందో లేదో మీరు ఒక స్వయంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కొంచెం కొత్త వాళ్ళకి చూసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను పట్టుకున్నా, నేను చూసా, నేను ఫీల్ అయ్యా, మీరు కూడా ఫీల్ అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం మేము. 850 రూపీస్ నిజంగా న్యాయం అనమాట. సో ఇదండి కలెక్షన్ అయితే మాత్రం L, XL, 2XL, 3XL సైజెస్లో మనం readymade Kalamkari blouses lycra finishing with మనం ప్రిన్సెస్ కట్లు అయితే షేర్ చేసాము. 850 రూపీస్ అయితే పడుతుంది. అలానే మనం బ్లౌజెస్ షేర్ చేసాము. నార్మల్ కలంకారీ ప్రింట్స్ 105 రూపీస్ అయితే పడుతుంది. అలానే కలంకారీ ప్రింట్స్లోనే బ్లాక్ ప్రింట్స్ స్మాల్వి షేర్ చేసాము, అవైతే మనకి 115 రూపాయలు అయితే పడుతుంది. అలానే డ్రెస్ మెటీరియల్స్ షేర్ చేసాము, అవైతే మనకి 450 రూపాయలు అయితే పడుతుంది. అన్నీ కూడా కలంకారీయేనండి. సో మీరు ఎంతగానో వెయిట్ చేసిన కలంకారీ టాప్స్ అయితే జస్ట్ 2 డేస్ అండి. ఈరోజు మండే, జస్ట్ మీరు బుధవారం రోజు కాల్ చేయండి, మీకు కలెక్షన్ అయితే వచ్చేసి ఉంటుంది. అండ్ ప్రీ బుకింగ్స్ ఉన్నాయి కాబట్టి ఆ కలెక్షన్ అయితే ఇంకా నీడ్ అయితే ఉంది. సో ఇదనమాట కలంకారీ హౌస్ అంటే care of Srilakshmi fashions, Guntur city market అండి. అండ్ వీరి దగ్గర నుంచి ఇంకొక వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాను. Bye friends.